ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రులంతా రాష్ట్ర అభివృద్ధికి పట్టం కట్టాలని, ఎన్డీఏ కూటమి బలపరిచిన అభ్యర్థిని గెలిపించాలని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు కోరారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం పంగిడి గ్రామంలో హైస్కూల్ సచివాలయంలో ఆయన కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో గ్రాడ్యుయేట్లంతా కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి తొలి ప్రాధాన్యత ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ చేయాలంటే కూటమి ప్రభుత్వానికే సాధ్యమన్నారు.
మా ఎందుకు పూలన్నీ వద్దు వద్దు, పదండి, రండి రండి.
వేయకూడదమ్మా, వేయకూడదు. ఎలక్షన్ కోడ్ కదా, ఎలక్షన్ కోడ్ కదా.
మీరు ఎండలో నిలబడద్దు, రండి మేడం, రండి రండి అమ్మా, రండి.
సరే సరే. రండి. ఎలక్షన్ కోడ్ కదా.
రండి.
ప్రిన్సిపల్ గారు
400 ఏం చెప్తారు? అదే అదే రామరే కాకుండా వాళ్ళు ఇచ్చిన తనిఖీ చేసి దాన్ని అమలు మర్చిపోకండి. మీకు ఏ విషయాలు ఉన్నా, సమస్యలు ఉన్నా, లోకల్ లీడర్స్ ఉన్నారు, ఎమ్మెల్యేగా నేను ఉంటాను, మీరు అడుగుతారు.
చేతులు తీయండి సార్ ఒకసారి.
అది ఇచ్చేయండి ఒక
Okay sir.
పార్టీకి సంబంధించి ఈ సీరియల్ నెంబర్ 1లోనే ఉంటాడు. ఆయన పేరు పేరాబత్తుల రాజశేఖరం గారు. ఇలా ఫోటో పక్కన ఫోటో ఉంటుంది, పక్కన గళ్ళు ఒకటే అంకి మాత్రమే ఉంటుంది. గతంలో కనుక వేసుంటే మీకు అనుభవం ఉంటుంది. గుర్తులు ఉండవు. 35 మంది ఉన్నారు పోటీలు, వాళ్ళంతా ఇండిపెండెంట్స్, వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. అది ఉన్నారు. నాకు తెలిసి 99% వాయిదా కూడా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఏ సమస్య ఉన్నా సరే మేము చెయ్యాలి. ఇవాళ మీకు టీచర్లకు సంబంధించిన సమస్యలు ఉండొచ్చు, మీకు టీచర్లకు సంబంధించిన యూనియన్
Okay sir.
ఓకేనా? ఇంకేం డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ పంపిస్తాం. దీనికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారు అని ఈయన పోటీ చేస్తున్నారు. జనరల్ ఎలక్షన్స్ లాగా దీనికి ఎన్నికల గుర్తులు ఉండవు.
Okay sir.
92643.
చెప్పలేదు మీరు. ఎంత సాయం అయింది, ఎంత వచ్చింది, ఎంత ఆగింది?
Okay sir.
కోటి 60 లక్షలు శాంక్షన్ అయిందండి, 58 లక్షలు వచ్చిందండి. మొదటి ప్రాధాన్యత ఓటుతోటి నెగ్గబోతా ఉన్నాడు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ కొవ్వూరు నియోజకవర్గాన్ని నుంచి కూడా అత్యధిక ఓట్లు నెగ్గించేటట్టుగా ఈ స్కూల్ నుంచి ఉన్నటువంటి మీరు ఉపాధ్యాయులందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుతున్నాం. Thank you.
ఎంతమంది ఉన్నారు స్టాఫ్? 6, 2, 8. ఎంఆర్డీలో ఉన్నారా? అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారు అని పోటీ చేస్తున్నారు. మిగతా 34 మంది కూడా పొలిటికల్ పార్టీ కాకుండా ఇండిపెండెంట్ అభ్యర్థులే పోటీ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క సీరియల్ నెంబర్లో ఒకటి ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖరం గారు ఉంటారు. ఆయన పక్కన ఫోటో ఉంటుంది, ఆ ఫోటో పక్కన బాక్స్ ఉంటుంది, బాక్స్లో ఒకటైనా అంకేయాలి. గతంలో మీరు అనేక ఎన్నికలు చూశారు, మీకు అందరికీ కూడా తెలుసు. ఇది ఎన్నికలకు గుర్తులు ఉండవు కాబట్టి అంకెలతో మాత్రమే ఓటు వేయవలసిన అవసరం ఉంటుంది కాబట్టి అది వేయాలి. ప్రయారిటీ విషయాలు కూడా అంత అవసరం కూడా లేదని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుచేతనంటే అధికార పార్టీలో ఉన్నప్పుడు మీరు అందరూ మాకు సహకరిస్తే రేపు పొద్దున్న మీ సమస్యలన్నింటిలో కూడా శాసన మండలంలో పేరాబత్తుల రాజశేఖరం గారు ఉంటాడు, లోకల్ ఎమ్మెల్యేగా నేనుంటాను. లోకల్గా ఉన్న మండలం సంబంధించి ఎంపీపీ గారు కానీ, జడ్పీటీసీ కానీ, విలేజ్ సర్పంచ్ కానీ, లోకల్గా ఉన్న మూడు పార్టీ నాయకులు కూడా ఉంటారు. ఇటు మీ స్కూల్లో సమస్యలు కావచ్చు, మీ పర్సనల్ సమస్యలు కావచ్చు, ఉద్యోగస్తులు మీ టీచర్ల సమస్యలు కావచ్చు, ఇంకా ఇతర సమస్యలైనా ఎవరైనా అధికార పార్టీకి సంబంధించిన అభ్యర్థిని కనుక మనం నెగ్గించుకున్నట్లయితే కనుక దానివల్ల ఉపయోగం ఉంటుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండోది మరీ ముఖ్యంగా ఇది పాంప్లెట్ ఇవ్వడానికి చేయడానికి మా నాయకులు కార్యకర్తలు చెప్పవచ్చు. నేను కూడా ఏంటంటే ఎన్నికల ముందు మిమ్మల్ని అందరినీ కలవలేకపోయాను. ఎన్నికలకి ఆ రోజు బూత్లో ఓటింగ్ వేయడానికి పరిశీలన రాగలిగాను తప్ప ఎన్నికల ముందు అందరినీ కలిసి ఓటేయమని చెప్పి అడగటం కానీ కలిసి మాట్లాడటం కానీ టైం తక్కువ ఉండడం వల్ల కలవలేకపోయాను. ఈ పేరు మీద మిమ్మల్ని అందరినీ కలుద్దాం, స్కూల్లో ఉన్న పరిస్థితులు, టీచర్ సమస్యలు, పిల్లల సమస్యలు గట్టా ఉంటే ఏమన్నా స్వయంగా తెలుసుకోవచ్చు, మాట్లాడవచ్చు అని చెప్పని కాన్సెప్ట్ తోటి ఇక్కడ నేను వచ్చాను. మీరు మీ స్కూల్లో సమస్యలు కానీ మీ టీచర్ల సమస్యలు కానీ ఏదున్నా సరే నా దృష్టిలో పెడితే ఖచ్చితంగా వాటిని పరిష్కరించడం కోసం కూడా నా వంతు ప్రయత్నం నేను కూడా చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా నేను అన్ని స్కూల్స్ వెళ్తున్నప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. దయచేసి మీ అందరికి కూడా నేను ఒక సోదర భావంతో మీ అందరితోటి మనం అందరం కలిసి పనిచేయాలి. ప్రజాప్రతినిధులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మనం ముగ్గురు కలిసి పనిచేస్తేనే ఏ స్కూల్ అయినా డెవలప్మెంట్ కానీ పిల్లల పర్సంటేజ్ కానీ ఇంకోటి కానీ ఉంటుంది. ఇవాళ రాను రాను గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లల సంఖ్య తగ్గిపోతూ ఉన్నది.